యాదాద్రి భువనగిరి జిల్లా యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో భక్తుల రద్దీ సాధారణం. నిత్యం కొన్ని వేల మందితో కిటకిటలాడే ఆలయ పరిసరాలలో సందడి తగ్గింది. ఆదివారం సెలవు దినం అయినప్పటికీ యాదాద్రిలో భక్తుల రద్దీ గణనీయంగా తగ్గింది. స్వామివారికి ప్రతిరోజు నిర్వహించే నిత్య కళ్యాణంలోనూ కూడా భక్తులు తక్కువ సంఖ్యలో పాల్గొన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో భక్తుల రద్దీ సాధారణం. నిత్య కొన్ని వేల మందితో కిటకిటలాడే ఆలయ పరిసరాలలో సందడి తగ్గింది. ఈ సందర్భంగా భారీగా తగ్గిన రద్దీ. ఆదివారం సెలవు దినం అయినప్పటికీ యాదాద్రిలో భక్తుల రద్దీ గణనీయంగా తగ్గింది. స్వామివారికి ప్రతిరోజు నిర్వహించే నిత్య కళ్యాణంలోనూ కూడా భక్తులు తక్కువ సంఖ్యలో పాల్గొన్నారు. నిత్యం రద్దీగా ఉండే స్వామివారి ఆలయ పరిసరాలు ధర్మదర్శనం, విఐపి దర్శనం, క్యూ లైన్లు, వ్రత మండపాలు, ప్రసాదాల కౌంటర్, స్వామివారి పుష్కరిణి ప్రాంతం, కళ్యాణకట్ట తదితర ప్రాంతాలలో రద్దీ తగ్గింది. రద్దీ తగ్గడంతో భక్తులకు స్వామివారి దర్శనం తక్కువ సమయం పడుతుంది. గంటలోపు స్వామివారి దర్శనం చేసుకునే వెనుతిరుగుతున్న భక్తులు.
మృత్యోర్మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ తీవ్రే జ్వాలా ప్రయుతాయ సర్వదిక్షోభనహరాయ హుం బ్రహ్మణే పరంజ్యోతిషే ఓం గాత్రారం పట్ స్వాహా. విష్ణుజ్వాలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం స్వాహా. ఓం సుదర్శనాయ విద్మహే మహాశివః.
నాకు సహా తీసుకో లడ్లు దోన్ పుల్గరా.